SP news కి స్వాగతం. సీతానగరంలో కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, నాణ్యమైన ఫీడింగ్ సరఫరా చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మె మూడవ రోజు కొనసాగింది. ఇక న్యాయమైన తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని అంగన్వాడీలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలపై బెదిరింపు ధోరణులకు పాల్పడుతుందని, ఇది మంచిది కాదని తెలిపారు. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. చర్చలకు పిలిచి సమస్య పరిష్కరించకుండా అంగన్వాడీలను తొలగిస్తామని ముఖ్యమంత్రి చెప్పమన్నాడని చెప్పడం చాలా దారుణమన్నారు. ఇక సమ్మె హక్కు కార్మికుల పోరాటాలు సైతం సాధించుకుందామని, దానిని ఆపడం ఎవరి తరం కాదన్నారు.
అంటే ఇక్కడ
మహిళలే కదా వీళ్ళను.
ఇంకా పూర్తిగా వివరాల్లోకి వెళ్ళలేదు కానీ
అదే ఎలాగో ఒక మేనిఫెస్టోలు ఇచ్చారు. అది ఈ అంగన్వాడీ కేంద్రాలకు ఏమన్నా ఆలోచించేలాగా ఏమన్నా చేస్తారా?
చేస్తారండి. అదొకటి. ఇంకా టీఏ బిల్స్ ఒకటి బాగా ఇదిగా ఉన్నాయండి. ఇంకా రాజకీయంగా కూడా దీంట్లో బాగా ఇంటర్ఫిరెన్స్ కూడా ఉందనేది ఒక,
రాజకీయ వేధింపులు ఉన్నాయి.
అంటే ఒక పార్టీకి అలైన్ అయితే వాళ్ళని తీసేయడం, లేకపోతే వాళ్ళని వేధించడం, ఎక్కువగా సెంటర్స్ మీద ఫోకస్ పెట్టి.
అవునండి. ఈవేళ కూడా తాళాలు పగలగొట్టారండి మన కేంద్రాలు.
ఉమ్, ఉమ్,
సీతానగరం మండలంలో కొన్ని కేంద్రాలు తాళాలు పగలగొట్టి విఆర్ఓని పంచాయతీ సెక్రటరీని వేసారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారని తెలియదు కదా. వంట చేయడానికి కూడా గ్యాస్ లేదు అక్కడ.
ఓ, ఉమ్,
కట్టెలు కట్టెలు ఉన్నాయి. ఏంటారు కేంద్రంలో అయితే నాలుగు పొలాలు ఉన్నాయండి. ఆ పొలాలతో ఏం చేస్తారండి సెక్రటరీ?
ఉమ్,
ఒక తాళం అయితే పగలగొట్టారు కానీ
ఉమ్. అంటే ఆ పిల్లలకి కేర్ ఇవ్వాలి. ఒకటే భోజనం పెట్టడం ఒకటే కదా.
సార్ మేము గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి కూడా టీహెచ్ఆర్ రూపంలో 25 రోజులకి ఇచ్చేసామండి. కోడిగుడ్లు అయితేనే, పాలు అయితేనే, బియ్యం పప్పు అయితేనే కానీ పంపిణీ చేసేసామండి. లబ్ధిదారులకి అయితే మేము వ్యతిరేకం కాదు సార్, మేము పని చేస్తాం. మాకు అనుకున్న జీతము మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో మీరు విడుదల చేయండి అని అడుగుతున్నాం సార్.
చర్చిలకి మన తరపున వెళ్ళారన్నారు.
పిలిచారు సార్. మొన్న పిలిస్తే అదే జీతం అయితే పెంచను అన్నారండి.
ఉమ్, ఉమ్,
ఇది మన రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఒక 50,000 ఇస్తాను అంటున్నారు. అది దానికో
పదవి విరమణ తర్వాత 7 కోరిన కోరికల్లో 13 కోరికలు కోరితే ఊడు
ఉమ్,
ఒకటి
చెప్తున్నాడండి
ఉమ్,
చెప్పారండి.
లాస్ట్ నాడు.
ఉమ్.
అది కూడా ఏంటంటే పదవి విరమణ అయిపోయాక చనిపోయాక చనిపోతారనమాట.
అయిపోయిన తర్వాత అండి.
రిటైర్మెంట్ అప్పుడు కాదండి, ఆన్ డెత్.
మేము చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదండి.
డెత్ ఆన్ డెత్.
ఎందువల్ల మేము 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఈ సర్వీస్ ఇందులో చేసి మా కుటుంబ సభ్యులు మట్టి ఖర్చు ఎందుకు పెట్టుకుంటారు?